విశ్వహిత సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువారం కుట్టు శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు ప్రశంస పత్రాలను పంపిణీ చేశారు. గోదావరిఖని శారదానగర్ విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి కేంద్రీయ సహాయ కార్యదర్శి, విశ్వహిత సేవా ట్రస్ట్ దక్షిణ భారత కార్యదర్శి గుమ్ముల సత్యం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పేద మహిళల అభ్యున్నతి కోసం విశ్వహిత సేవా ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. ఇప్పటి వరకు గోదావరిఖనిలో 120 మంది మహిళలు కుట్టు శిక్షణ నేర్చుకున్నారని చెప్పారు. 26 మంది శిక్షణ పొందిన వారికి ప్రశంస పత్రాలు అందజేశారు.
ఇవ్వడం జరుగుతుంది. జనవరి 22వ తేదీ నాడు ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి బస్తీలో ఆ బస్తీ వాసులు, గ్రామవాసులందరూ కూడా కలిసి దేవాలయంలో 10 గంటల 11 గంటలకు దేవాలయానికి చేరుకొని ఆ దేవాలయంలో సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణము, శ్రీరామ జయరామ జయ జయరామ అనే తారక మహామంత్రాన్ని 108 సార్లు పారాయణం చేయడము, ఆ తర్వాత దూరదర్శన్ ద్వారా ప్రసారము కాబోతున్నటువంటి అయోధ్య రామ జన్మభూమి ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవడము, ఆ తర్వాత సామూహికంగా హారతి ఇచ్చిన తర్వాత ఇళ్లకు వెళ్ళాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ కోరుతున్నది. అదేవిధంగా అదే రోజు నాడు సాయంత్రం జనవరి 22వ తేదీ సాయంత్రము ప్రతి హిందూ వారి ఇంటి ముందర ఒక 5 దీపాలను వెలిగించాలి. ఆ విధంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ దీపావళి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోరుతున్నది. దానిలో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు అక్షతలు చేరవేయడానికి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ విచార పరివార్ సమాన ఆలోచనలు కలిగినటువంటి అన్ని సంస్థలు కలిసి అన్ని గ్రామాలకు అక్షతలు చేరవేయడానికి ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. జై శ్రీరామ్.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి అయోధ్య రవీందర్, నాయకులు ఈసంపల్లి వెంకన్న, కుట్టు శిక్షణ అడిగొప్పుల రాజు, శిక్షకులు ఆరెల్లి మమత, లలిత, జ్యోత్స్న, లాస్య, రవళి, స్వాతి, రమ తదితరులతో పాటు మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.